హాయ్ అండి, palakura ullikaram కర్రీ అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా పాలకూరతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా దీని తయారీ విధానం, చిన్న మిక్సీ జార్ తీసుకొని చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు ఆరు చిన్న ఉల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు, మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. ఆ కారం కూడా వేసుకొని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేగటానికి ఆయిల్ కొంచెం పడుతుంది. ఇప్పుడు తాలింపు గింజలు వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపు ఒక నిమిషానికి దోరగా వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ మొత్తము పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేగనివ్వాలి. సిమ్లో మంట పెట్టుకుంటూ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయ పేస్ట్ మొత్తం బాగా వేగే వరకు ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలాగా రెండు నిమిషాలకు ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేగుతుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసుకోవాలి. ఇలా పాలకూర మొత్తం ఒక్కట కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఈ పాలకూరలోని వాటర్తోనే పాలకూర మొత్తం ఉడికి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ పాలకూర ఉడికి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయిపోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చివర్లో జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ullikaram పాలకూర కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.